హలో అండి, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు లాంగ్ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, నాకు ఈరోజు చెకప్ ఉండింది. సో చెకప్కి అయితే వెళ్ళొచ్చాను హాస్పిటల్కి. లాస్ట్ ఒక టూ వీక్స్ బ్యాక్ అయితే నేను ఒక పాజిటివ్ విషయాన్ని అయితే విన్నాను అని చెప్పాను కదా. సో అదేంటో మీకు షేర్ చేసుకున్నాను. ఈరోజు చెకప్ అయిన తర్వాత కూడా డాక్టర్ నాకు చెప్పిన మాటలు వింటే నిజంగా నాకైతే ఎలాంటి టెన్షన్ అయితే ఏం లేదు. ప్రజెంట్ నేనైతే చాలా కూల్గా ఉన్నాను, చాలా హ్యాపీగా కూడా ఉన్నాను అనమాట. ఏం చెప్పారు ఏంటి అనేది డిస్కస్ చేద్దాం. ఈరోజు మళ్ళీ నాకు గ్రోత్ స్కాన్ ఉండింది. ప్రెగ్నెన్సీ నైన్త్ మంత్ రాగానే వన్ వీక్ ఆర్ టూ వీక్స్కి ఒకసారి రెగ్యులర్గా చెకప్ అనేది ఉంటుంది కదా. సో టూ వీక్స్ అయిన తర్వాత నేనైతే చెకప్కి వెళ్ళాను అనమాట ఈరోజు. సో Scanning బట్టి ఎన్ని వీక్స్ అనేది కొంచెం ఒక టూ త్రీ డేస్ అలా డిఫరెన్స్ ఉంటుంది. మనం మన ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి క్యాలిక్యులేట్ చేసుకున్న మన డేట్కి, లైక్ డాక్టర్ చెప్పిన డేట్కి ఒక one week or three four days అలా డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. సో ఈరోజు గ్రోత్ స్కాన్ ఉండింది నాకు. అంత నార్మల్గానే ఉంది. I feel very happy. Baby weight కూడా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అనేది ఇంక్రీజ్ అయిందనమాట. సో లాస్ట్ టైం అయితే టూ అండ్ హాఫ్ కేజీ ఉండింది. సో ఈసారి అయితే టూ పాయింట్ ఎయిట్ ఉందన్నమాట. నేను కూడా త్రీ కేజీస్ ఇంక్రీజ్ అయ్యాను విత్ ఇన్ టూ వీక్స్లో. ఫస్ట్ టైం బేబీ ఫేస్ చాలా క్లోజప్లో చూశాను నేను. సేమ్ మా బుజ్జులు లాగే అనిపించింది నాకైతే. సో మేము ఆల్రెడీ బేబీ గర్ల్ అని ఫిక్స్ అయ్యాం కాబట్టి నేమ్ కూడా పెట్టుకున్నాం అనమాట. అంటే ఒక ముద్దు పేరు కూడా పెట్టుకున్నాము. చందమామ చందమామ అని పిలుస్తుంటాం. ఇంకా మా బుజ్జులు కూడా సేమ్, మా బుజ్జులు నోస్ మా చందమామ nose as it same ditto print అనమాట. ఎటువంటి చేంజెస్ అయితే లేదు. నేను Scanning లో డాక్టర్ చూపిస్తుండగానే నాకు ఎగ్జైట్మెంట్ ఎగ్జైట్మెంట్ ఆగలేదు. డాక్టర్ని అడిగాను, డాక్టర్ ఫోటో తీసుకోవచ్చా అంటే, ఇంకా డాక్టర్ నేను Scanning అంతా అయిన తర్వాత నేనే తీసిస్తాను మా అన్నారు. ఇక సరే అనేసి బేబీ అంతా బాగానే ఉంది. ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే ఉమ్ము నీరు అనేది కొంచెం ఎక్కువ ఉందన్నమాట నాకు. సో దానివల్ల ఏమైనా ప్రాబ్లమా అంటే దానివల్ల ప్రాబ్లం ఏం లేదు. వన్స్ షుగర్ టెస్ట్ చేపిద్దాము అని చెప్పారు. లాస్ట్ టైం షుగర్ టెస్ట్ చేయించారు, త్రీ మంత్స్ అయిపోయింది. సో ఈ ఉమ్ము నీరు ఎక్కువ ఉండడం వల్ల ఒకసారి షుగర్ టెస్ట్ కూడా అనలైజ్ చేసుకుంటే ఏదో ఒకటి తెలుస్తుంది కదా అనే ఒక దాంతో అయితే షుగర్ టెస్ట్కి అయితే సజెస్ట్ చేశారనమాట. Scanning రిపోర్ట్స్ అయితే వచ్చినాయి, అంతా నార్మల్గానే ఉంది. బట్ ఉమ్మునీరు అనేది కొంచెం ఎక్కువ ఉందన్నమాట. దానివల్ల ఏమైనా ప్రాబ్లం ఉందా డాక్టర్ అని అడిగితే ఒకసారి షుగర్ టెస్ట్ చేస్తే అనలైజ్ చేయొచ్చమ్మా అని చెప్పారు డాక్టరు. బట్ ఉమ్మనీరు ఎంత ఉండాలి, ఎంత ఉంటే సేఫ్, ఎంత ఉంటే మేబీ మదర్ కానీ బేబీకి కానీ ఏమన్నా డేంజరా అనేది ఒక చిన్న నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. యాక్చువల్గా ఉమ్మనీరు అనేది eight to eighteen or twenty five centimetres లోపు ఉంటుంది. ఇది స్కానింగ్లో అయితే తెలుస్తుంది అనమాట. ఇందులో కూడా త్రీ స్టేజెస్ ఆఫ్ ఉంటుందన్నమాట. యాక్చువల్లీ ఉమ్మనీరు అనేది మనకి ఎలా ఉత్పత్తి అవుతుందంటే half of the amniotic fluid వచ్చి ప్లెజెంటా అనమాట. ప్లెజెంటా నుంచి then remaining వచ్చి బేబీ యూరిన్ పోతుంది కదా, సో దానివల్ల నుంచి ఉత్పత్తి అవుతుంది. అంటే మోస్ట్ Amniotic fluid అనేది బేబీని అనేది కొంచెం సేఫ్గా చూసుకుంటుంది అనమాట. సో అది ఎక్కువ ఉన్నా ఇబ్బంది, తక్కువ ఉన్నా ఇబ్బంది. సో తక్కువ ఉంటే ఇంక్రీజ్ చేసుకోవడానికి వాటర్ వాటర్ వెజిటేబుల్స్ కానీ లైక్ బీరకాయ, పొట్లకాయ, సొరకాయ ఇలా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండేవి తీసుకోమంటారు. ఇక్కడ రిపోర్ట్స్లో అయితే నాకైతే Amniotic fluid వచ్చి అడిక్వేట్ ఏఎఫ్ఐ సిక్స్టీన్ సెంటీమీటర్స్ అని అయితే ఇచ్చారనమాట. సో ఇంకొక టూ డేస్ తర్వాత షుగర్ టెస్ట్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ రిపోర్ట్స్లో అప్పుడు ఒకసారి తెలుస్తుంది, మేబీ నాకు ఉన్న ఉమ్మనీరుకి ఏమన్నా ప్రాబ్లం ఉందా లేదా అనేది తెలుస్తుంది అనమాట. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మా బుజ్జులు నేను క్యారీ చేస్తున్నప్పుడు వాడు డెలివరీ అయిన తర్వాత వాడు టూ రౌండ్ కార్డ్స్ అనేది వేసుకున్నాడు అనమాట. అందువల్ల వాడికి బ్రీతింగ్ కొంచెం ప్రాబ్లం ఉండే. సో ఇప్పుడు ముందు జాగ్రత్తగా ఏం చేస్తున్నారంటే మెగ్నీషియం అనే ఇంజెక్షన్ అయితే వేస్తున్నారనమాట. సో అది వేయడం వల్ల ఏంటంటే ఒక సేఫ్ సైడ్గా బేబీస్కి అలాంటి ప్రాబ్లమ్స్ ఏం రాకుండా సేఫ్ సైడ్గా అనేది డాక్టర్స్ అనేది సజెస్ట్ చేశారు. సో ఈరోజు అయితే ఒక ఇంజెక్షన్ వేశారు నాకు. ఆ ఇంజెక్షన్ అయితే వేసుకున్నాను. మళ్ళీ ఉమ్మునీరు ఎక్కువ ఉండడం వల్ల ఏమైనా ప్రాబ్లమా డాక్టర్ అంటే ఏం లేదమ్మా, ఒకసారి షుగర్ టెస్ట్ చేసిన తర్వాత అనలైజ్ చేస్తామన్నారు. బట్ ఈరోజు నాకు ఇంటర్నల్ ఎగ్జామినేషన్ చేస్తామని చెప్పారు డాక్టర్. ఈరోజు అయితే నాకు చెయ్యలేదు. ఒకవేళ ఇప్పుడు చేస్తే అంటే పెయిన్స్ వచ్చే అవకాశం ఉంది అన్నారు. ఇప్పటికీ థర్టీ సిక్స్ వీక్స్ అని చెప్పారు. టూ వీక్స్ తర్వాత ఇంటర్నల్ ఎగ్జామినేషన్ చేసి బేబీ హెడ్ కరెక్ట్గా పొజిషన్కి ఉన్న ప్లస్ ఇంకొకటి ఏంటంటే సర్వీక్స్ లెంత్ అనేది ఒక two or three centimetres open అయి ఉన్నా, ట్యాబ్లెట్లు ఇచ్చి పెయిన్స్ రప్పించి ఇంకా ఫోర్ టు ఫైవ్ అవర్స్లో నార్మల్ డెలివరీ చేసేస్తామని డాక్టర్ అయితే చెప్పారు. మేబీ ఈ టూ వీక్స్ మధ్యలో ఏదైనా బేబీ మూమెంట్స్ కాకపోయినా, లేదంటే స్టిచెస్ దగ్గర ఏదైనా పెయిన్ వచ్చినా అంటే ఇమీడియట్గా వచ్చి అడ్మిట్ అవ్వమన్నారు అనమాట. నార్మల్ డెలివరీ చేసుకోవడానికి మదర్ ఎంత ప్రిపేర్గా ఉన్నా కూడా దానికి తగినట్టు బేబీ అనేది కూడా సపోర్ట్ చేయాలన్నమాట. లైక్ బేబీ హెడ్ ఫిక్స్ అవ్వాలి, సర్వీక్స్ లెంత్ అనేది ఓపెన్ అయి ఉండాలి, మదర్ హెల్త్ కండిషన్ కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా హెల్త్ కండిషన్ కూడా అంతా మంచిగానే ఉండాలి. సో మదర్తో పాటు బేబీ సపోర్ట్ కూడా ఉంటే నార్మల్ డెలివరీ అనేది చాలా ఈజీగా అయిపోతుందండి. ఇంకొక త్రీ డేస్ తర్వాత షుగర్ టెస్ట్కి అయితే నన్ను రమ్మన్నారు. మార్నింగ్ సిక్స్ థర్టీకి రమ్మన్నారు. అంటే ఏమి ఫుడ్ లిక్విడ్స్ అవి ఏమి తీసుకోకుండా అలాగే వెళ్తే బ్లడ్ శాంపిల్స్ అవన్నీ తీసుకొని షుగర్ టెస్ట్ అయితే చేస్తామని చెప్పారు. సో ఇది అన్నమాట ఈరోజు హాస్పిటల్లో జరిగిన విషయం. డాక్టర్ అయితే నార్మల్గా నువ్వు చేసే ఎక్సర్సైజ్లు అన్నీ చేసుకోవచ్చు అని చెప్పారు. ఈ టూ వీక్స్ వెయిట్ చేస్తాను, తర్వాత ఏం జరుగుతుంది అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. సో I hope అంతా మంచిగానే జరగాలని కోరుకుంటున్నాను. మీరు కూడా మంచిగానే జరగాలని మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. Thank you అండి. ఇది అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మోస్ట్ ప్రెగ్నెన్సీ ఉమెన్కి అయితే యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. Thank you for watching.